నేను నేను ఎవరితో ఎవరికి ఎదురెళ్తున్నాను? దుర్మార్గపమైన రాజకీయాలక, నీచపు రాజకీయాలక, లేకపోతే నేను ప్రాణం గుండెల్లో పెట్టుకుని చూసుకునే అన్నయ్యక? అసలు వెళ్ళాలా, ఆగిపోదామా? చెప్పాం కదా, కొన్ని అందరు నన్ను తిడతారు, నువ్వు పిరికోడు అంటారు, వీడు పారిపోయాడు అంటారంటే అన్నయ్య మీదకి ఎదురు వెళ్ళు, అన్నయ్య మీద అనిపించుకోవాలని నాకు లేదు. అలాగని చెప్పి జరుగుతున్న పరిస్థితులను చూసి అట్లాగే ఉండిపోవడం లేదు. చాలా సతమతమయ్యాను. ఇక్కడికి నేను వస్తున్నట్టు మా ఇంట్లో ఎవరికి తెలియదు, మా అమ్మకి తెలియదు, మా అక్కలకి తెలియదు తెలీదు. ఒక నాలుగు రోజుల ముందు వాళ్ళకు కూడా నేను పార్టీ పెడుతున్నట్టు తెలిసింది, ఎవరికి తెలియదు, నేను ఎవరికి చెప్పలేదు. ఎందుకంటే ఇది ఇది నన్ను ఎవరన్నా అడిగితే నీకు దేశం ముఖ్యమా, సమాజం ముఖ్యమా, లేదంటే నీ ప్రాణం ముఖ్యమా అంటే నాకు దేశం సమాజమే నాకు ముఖ్యం, ఇంకేది ముఖ్యం కాదు. కానీ నన్ను తిడతారు, ఇంటికి వెళ్ళాక అమ్మ కొట్టచ్చేమో కూడా. కానీ ప్రతిసారి చిన్నప్పటి నుంచి నేను చేసే పనులు ఆయా స్థాయిల్లో ఎప్పుడు నాకు ప్రాణాలు పోయేంత సమస్యలు నేను తీసుకుంటాను. అవి ఎందుకు వస్తాయి నా జీవితంలో నాకే తెలీదు. నేను ఆలోచిస్తాను ఇలాంటి సందర్భాలు నా జీవితంలో ఎందుకు వస్తాయని. మేబీ పిరికితనంతో నీ బాంఛంతరాన్ని కాల్ముక్త అనే బానిసని కాదు కాబట్టి వెళ్ళి ఆ ఢిల్లీలో కూర్చున్న వాళ్ళందరికీ బానిసలు వెళ్ళి దరాని కాల్ముక్త అని కాల్ముక్త అంటే మన రాష్ట్రాన్ని, మన తెలుగు ప్రజల్ని ఈ పరిస్థితికి తీసుకొచ్చారు. సరిగ్గా ఐదు సంవత్సరాల క్రితం ప్రజారాజ్యం పార్టీ అన్నయ్య chiranjeevi గారు స్థాపించిన పార్టీలో అరే అన్నయ్యకి నేను ఎదురొస్తానా? అన్నయ్య అన్నయ్య మీద నా కోపం ఉంటుందా? ఉండదు. వాళ్ళెవరో ఢిల్లీ చేసి ఢిల్లీలో చేసిన పనికి అన్నయ్య మీద ఎందుకు కోపం చూపిస్తాం? కాకపోతే మన కర్మ అన్యాయానికి, అక్రమాలకి నేను ఎదురెళ్దామంటే నా దురదృష్టం ఈరోజు నేను అన్నయ్యకి ఎదురుగా నిలబడాల్సి వస్తుంది తప్ప గుండెల్లో ఉన్న అన్నయ్య మీద ఎదురుగా కాదు, ఎదిరించి కాదు. తండ్రి తర్వాత తండ్రి లాంటి అన్నయ్యకి నేను ఎందుకు ఎదురెళ్తాను? కానీ అలాంటి పరిస్థితిని కల్పించింది ఎవరు? అక్కడ ఢిల్లీలోకి వచ్చిన Congress high command.
Janasena party దాని ప్రభావం ఉదయం నుంచి ఎలా ఉంటుందని నన్ను అడుగుతున్నారు. ఎవరి సత్తా ప్రకారం, ఎవరి భావజాల ప్రకారం ప్రజల మద్దతు ఉంటుందో ఆ పార్టీలన్నీ ఖచ్చితంగా ఈ జనజీవన స్రవంతిలో ఉంటాయి. ప్రత్యేకించి ఆ పార్టీ గురించి మాట్లాడడానికి ఆ పార్టీ ఏమిటి, తమ్ముడు ఒక భావాలు ఏమిటి, తన సైద్ధాంతం అన్న సిద్ధాంతాలు ఏమిటి, ఆ ఎజెండా ఏమిటనే క్లారిటీ ఇంకా నాకు రాలేదు. ఈ రోజున congress పార్టీ హఠావో అని అన్నారు, దానికి ఏంటంటారు? congress పార్టీ ఇది నిన్న మొన్న పుట్టిన పార్టీ కాదు, నూట ఇరవై ఐదు సంవత్సరాల పైబడిన చరిత్ర ఉన్నటువంటి పార్టీ congress పార్టీ. ఇలాంటి మాటలు గతంలో ఎంతో మంది అన్నారు, ఎన్నో పార్టీలు అన్నాయి. బంగాళాఖాతంలో తొక్కేస్తామన్నారు, భూస్థాపితం చేసేద్దామన్నారు. కానీ అది సాధ్యమైందా? గెలుపు ఓటములు, ఒక్కోసారి ఒక పార్టీ పై అధికారంలో రావటం రాకపోవడం సర్వసాధారణం ఈ యొక్క రాజకీయాల్లో. ఏ ఒక్కళ్ళు కూడాను ఏ ఒక్క పార్టీ కూడా మరో పార్టీ భూస్థాపితం చేసేది అనేది ఉండదు. అది ఈ రోజున నా తమ్ముడు నేను ఇండియన్ని అని అనటం అనేది చాలా చక్కగా ఉంది. అయితే నేను భారతీయుణ్ణి అని చెప్పుకోవడానికి అవకాశం కల్పించేటువంటి పార్టీ ఏది అంటే అది congress పార్టీ. ప్రతి ఒక్కరికి స్వాతంత్ర సమరయోధ స్వాతంత్రంలో ఆ యొక్క పాల్గొని మనకి బ్రిటిష్ నుంచి మన భారతదేశాన్ని ఈరోజు ఇచ్చి మనందరం భారతీయులు అని చెప్పిన అవకాశం కల్పించిన పార్టీ ఇది. మనం ఫస్ట్ congress ని అడిగేటప్పుడు, congress వైపు వేలు చూపించేటప్పుడు మిగతా పార్టీల వైపు కూడా మనం ఆలోచించాలి.
చెప్పాలంటే ఈ యొక్క విభజన విషయంలో గాయపడ్డ, భావోద్వేగానికి లోనైనా, లేదా విధానం ఏమిటి, ఇది ప్రాసెస్ ఏమిటి అని ఎవరైనా హెచ్చరించినా బాధపడినా అది ఈ ఒక congress పార్టీనే కాదు, మిగతా అన్ని పార్టీలు. చెప్పాలంటే చివరాఖరికి డెసిషన్ తీసుకున్న congress పార్టీ తప్పనిసరి పరిస్థితుల్లో. కాబట్టి అలాంటి congress పార్టీయే తప్పు అంటే కనుక ఈ తప్పు అన్ని పార్టీలది, ఏ ఒక్క పార్టీది కాదు. ఈ రోజున తమ్ముడు అన్నది ఏంటంటే నా మనసు బాధపడిందని. ఎస్, ఎందుకంటే ఈ ప్రాసెస్లో హరియప్ చేశారు అని అన్నారు. ఈ హరియప్ చేసే విధానం ఇంతే. కాకపోతే మిగతా పార్టీలు ఈ సమైక్యవాదం అనే ముసుగులో ఈ రోజు లబ్ధి పొందడం కోసంగా, ఇక్కడ సీమాంధ్రలో వాళ్ళు అడ్వాంటేజ్ పొందడం కోసంగా చేసేటువంటి దుష్ప్రచారం, వాళ్ళు మాత్రమే దీన్ని క్లిష్ట పరిస్థితుల్లో congress నెట్టివేశారు తప్ప congress కాదు. పవన్ కళ్యాణ్ భావోద్వేగాలు, అలాగే ఒక సొసైటీ మీద రెస్పాన్సిబిలిటీ ఉన్నటువంటి వ్యక్తి. ఖచ్చితంగా ఎంతో మంది ఏదో పార్టీలు పెట్టారు, అలాగే తను పార్టీ పెట్టుకున్నాడు. తన పార్టీ ద్వారా ఏ రకంగా సేవ చేస్తాడు అనేది ఇక తన వ్యక్తిగత విషయం. కాబట్టి ఎంతో మందికి ఎంతో మందికి ఈ ప్రజాస్వామ్యంలో అర్హత ఉండగానే తనకి. Thank you. మా తమ్ముడితో నేను ఎందుకు మాట్లాడనండి?